Hello friends, EstherThomas village vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నా. నేనైతే బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ ఉంటుంది, చూసేయండి. చూసేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు పొద్దున్నే అయితే లేచినాను అనమాట. పొద్దుంటే అంటే ఎంత టైం అనుకోకండి, ఎనిమిదికి అయితే లేచినాను. నేను లేచేసరికి మా నాన్న ఏం చేస్తున్నాడో మీరే చూడండి. నేను లేచేసరికి ఆల్మోస్ట్ మా నాన్న వంట చేసి ఉంటాడు అనమాట. ఎందుకంటే మా ఇంట్లో వంట చేసేది మా నాన్ననే. నేను లేచినా లేయకున్నా కూడా మా నాన్ననే చేస్తాడనమాట. ఏం వేస్తారు మీ అమ్మోళ్ళు ముసలోళ్ళు కదా, చేసి పెట్టొచ్చు కదా అంటారేమో, కానీ అట్ట కాదు, ఈడ ఆయన చేస్తాడనమాట. ఓపిక నాళ్ళు ఆయన చేసి పెడతానే ఉంటాడనమాట. అసలు మేము ఎంత చెప్పినా వినడు.
సరిపోతుంది సరిపోయింది ఇంకా.
నేను కానీ మా ఎక్కోళ్ళు కానీ, మా ఎక్కోళ్ళు ఇద్దరు వచ్చినప్పుడు కానీ, మేము ముగ్గురం ఆడపిల్లలు అనమాట. మేము ముగ్గురం వచ్చినప్పుడు కూడా మా నాన్న చేస్తాడు, మేము తింటాము. అది ఎందుకంటే మా అమ్మ మెత్తబడినప్పటి నుంచి మా నాన్నకి వంట, ఇంతకుముందు మా అమ్మకు బాగున్నప్పుడు కూడా మా నాన్నే చేస్తున్నాడులే. ఎందుకు ఇట్లా చేస్తున్నాడంటే ఇంకా అది ఏమో తెలియదు.
చాలే, కష్టం అవుతుంది.
మా నాన్న బ్యాచులర్ లైఫ్ ఇంతకుముందు ఒంటరిగా ఉన్నాడంట. అప్పటి నుంచి వంట చేయడం అలవాటు ఆయనకి.
కరెక్ట్గా సరిపోయింది, మళ్ళీ ఎందుకు వేసినావు?
మా అమ్మ మా అమ్మ బాగున్నప్పుడు కూడా మా అమ్మకు చేసి పెట్టేవాడు. ఆల్మోస్ట్ ఇంట్లో అందరికీ మా నాన్నే చేస్తాడండి. మా బావాళ్ళు వచ్చినప్పుడు కానీ, మా ఆయన మా ఆయన వచ్చినప్పుడు కానీ, ఎవరు వచ్చినా కూడా మా ఇంటికి మా ఇంట్లో మా నాయన చేసే వంటనే తినాలా. బాగా చేస్తాడా చేయడా అంటే బాగానే చేస్తాడు, పర్లేదు. ఏ వంట అయినా సరే బాగా చేస్తాడు. బాగా చెయ్యడు అనేది కాదు కానీ బాగానే చేస్తాడు.
ఏమో లేదా?
మేము ఇంకా ఎవరన్నా చేసినామనుకో, నేను కానీ మా అక్క కానీ ఒప్పడు. ఎవరు చేసినా కూడా ఒప్పడు. ఇది ఏం చేస్తున్నాడంటే గోంగూర కాడం అరిగింటి నిన్న. గోంగూర కాడం అరిగింటే చేస్తలే అని రెండు రోజుల నుంచి అడుగుతాను నేను ఉండ. నేనే అడిగిన, నాన్న గోంగూర కారం చేయనా, నాన్న గోంగూర కారం చేయరా అంటే రేపు చేసలే అని ఇంకా ఈరోజు చేస్తున్నాడు. నిన్న అడిగింటి ఈరోజు చేసినాడు అనమాట. ఇంకా నేను లేచేసరికి ఇంకా గోంగూర కారం చేస్తున్నాడు. నేను వీడియో అన్న తీసుకుందాంలే అనుకున్నా.
ఇది పొడా?
ఆల్మోస్ట్ నేను అయిపోయినాక వచ్చిన. ఇదైతే పొడి గోంగూర కారంలో ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, మెంతులు అవెల్లా వేయించి చేస్తాడు. బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
హలో,
ఇంకా తర్వాత నేను బ్రష్ చేసి ఇంకా నా డైలీ రొటీన్ ఏముంటుందంటే, బ్రష్ చేసిన వెంటనే నేను నట్స్ తింటాను అనమాట.
ఏంటి
నానబెట్టినటివి నైట్ నానబెట్టేస్తాను. ఆ నానబెట్టిన నట్స్ తింటాను.
నట్సా?
అవి తిన్న తర్వాతనే కాసేపు అయిన తర్వాత అన్నం తింటాను.
అయ్యో, నట్స్ తిని నట్టు మాదిరి తయారు
ఇవెందుకు తినడం చేస్తున్నానంటే ఇవి నా డైలీ రొటీన్లో నాకు అలవాటైనాయి. కొంచెం హెల్త్కి మంచిది, థైరాయిడ్కి మంచిది, ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మంచిది అనమాట థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళకి. ఇంకా ఏం పనులు చేస్తానంటే నేను కసు కొట్టడం కానీ లేదంటే బోకులు తోమడం కానీ ఇదే చేస్తాను మా ఇంట్లో.
కొట్టినా కసు
ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంకా బయట కసు దొబ్బి వచ్చన్నది లోపలికి.
నీటి కొట్టినా నీటి కొట్టకుండా మళ్ళీ కొట్టించా.
ఎప్పుడు ఎప్పుడు చేస్తుందంటే సాయంత్రం పూట చేస్తుంది, పొద్దున్న అయితే చేయదన్నమాట.
ఎంత కోపమే కళానికి కళా.
ఏదైనా కసు కొట్టడం కానీ సాయంత్రం చేస్తుంది, పొద్దున్న చేయదు.
ఏం కలలే
మా అమ్మకి ఇంతకుముందు బాగా ఉండే హెల్త్.
బాగా కారం బాగా చేసినట్టుందిరా.
అప్పుడు బాగున్నప్పుడు మా అమ్మ చేచ్చన్న ఇంట్లో. మా అమ్మ చేచ్చని కూడా మా నాయన పేర్లు పెడుతున్నాయి. ఏ వంట కూడా మా అమ్మ చేచ్చని కూడా మా నాయన పేర్లు పెడుతున్నాయి. కానీ ఏం చేద్దాం, మా నాయన చేసినట్టు ఎట్టున్నా కూడా మేము తింటాము, మాకు ఇష్టమే కాదు. ఏమంటే కొంచెం మేము సప్పగా చేస్తాము, మా నాన్న కొంచెం కరెక్ట్గా వేస్తాడు ఉప్పు. మా నాన్నకు ఉప్పు కారం బాగా తినే అలవాటు ఉంది, మాకు కూడా అలా అట్టనే అలవాటు అయింది.
బావా
ఇంకా ఉదయాన్నే బయట కూర్చుంటే ఎండకి ఈ మధ్య నేను మా మా ఇంటికి వచ్చిన నుంచి ఓ పొద్దున పూటే బయట కూర్చుంటున్నా.
ఓయ్ బయటికి రా.
ఎందుకంటే ఎండకి ఉదయం ఎండకి ఏడున్నరకి ఏడున్నరకి లేచినానులే మామూలుగా. ఏడున్నరకి ఏడున్నర నుంచి అదే ఆరు నుంచి ఎనిమిది లోపు ఎండకు కూర్చుంటే మంచిది, విటమిన్ డి ఉంటుందన్నమాట. ఆ ఎండకి కూర్చుంటే మనకు చాలా మంచిది. అందుకని నేను బయట కూర్చున్నాను. పప్పు కూడా చేసినాడు, మీకు చూపించడం మర్చిపోయినాను. పప్పు పప్పు కూడా చేసినాడు. ఇంకా ఈ ట్రబ్బు కుర్చీలో కూర్చొని ఉంటాను డైలీ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ. మధ్యాహ్నం పూటల్లా ఇంకా నేను కొంచెం రెస్ట్లో ఉంటాను అనమాట. ఏదైనా కానీ మా నాన్న మా ఇంట్లో మాకు చాలా అండగా ఉంటాడు, ఆడపిల్లలకు కానీ అల్లుళ్ళకి కానీ ఎవరికైనా కానీ. ఈ సంవత్సరం బాగా పొలం వేస్తున్నాడు. పొలం గురించి చెప్తున్నాడు నాకు, కలుపు తీపియాలి, మందులు వేయాలి, చాలా ఖర్చు ఉంది, అది ఇది అని చెప్తూనే ఉన్నాడు.
రావా? ఓయ్ నిజంగంటే
కానీ మాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, ఈ ఏజ్లో ఎందుకు నాన్న కష్టపడము, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అని మేము చెప్తూనే ఉంటామండి.
నేను కెమెరా పట్టుకొచ్చంటే ఉత్తది అనుకుంటున్నావు.
కానీ ఏడ వింటాడు ఆ మనిషి, వినడు. ఎంత అది ఏదో అంటారు చూడండి, ఊక వచ్చే పానానికి ఉరి పెట్టుకున్నట్టు అని, ఊరుకునే పానానికి ఉరి పెట్టుకున్నట్టు.
ఒరే నువ్వన్నా రారా తొందరగా.
పొలము సుమారుగా ఒక ఏడు ఎకరాలు వేస్తున్నాడు ఈ సంవత్సరం.
ఒరే
ఎన్ని ఎకరాలు వేసినా కూడా మా నాయన డబ్బులైతే ఉండవు మాకు.
ఓరా ఒరే పిల్ల రారా, పిల్ల పాము పిల్ల
పంట పంట కూడా ఆడికి ఆడికే. ఇంకా నేను నేను ఇంకా మా ఆయనకి మా ఆయన డ్యూటీ రెడీ అవుతున్నాడు, స్నానం చేపిద్దామనేసి నేను అవతల మాకు ఒక చిన్నది కొట్టం ఉంది, ఆ కొట్టంలో అయితే మేము పోయినాను.
ఉంది బా, వాకిస్తాను ఇరుకుంది పిల్ల.
ఆ కొట్టంలో పాము ఉన్నదనమాట. ఈ నుంచి మీరే చూడండి బ్లాగ్ ఎలా ఉందో. నాకు ఈరోజు అంతా ఎటనో గడిచిపోయింది. పాము అయితే దాసరి పాము అనమాట, చాలా లావు ఉన్నది.
ఒరే రారా.
ఇంకా దాన్ని కొట్టి చంపి ఏదేదో చేసేసిన.
చేయకూడదు, కొట్టకూడదు, చంపకూడదు అనుకున్నా, కానీ ఏం చేద్దాం చేసేసినాను.
నాకు సంపబుద్ధి కాలే, అందుకు పిలుచంటే.
తప్పనిసరిగా నేను చంపినాను అనమాట దాన్ని.
ఏమో అవుతుంది.
ఎందుకంటే మా అమ్మ రాత్రిపూట బయటకు వస్తుంటుంది, బయటకు అనమాట ఏదో చిన్న చిన్న పనులకి రాత్రిపూట బయటకు వస్తుంటుంది.
పైపు మధ్యలో పడింది వాళ్ళే.
పైపు మధ్యలో కాదు అది, ఏం చేస్తుందో మళ్ళా నిద్రపోతుందో ఎట్టెట్టనో.
ఒకవేళ అది ఏమన్నా చేస్తే ఇబ్బంది కదా, ఏదైనా పాము విష పురుగులు చంపడమే న్యాయము.
జరిపోతు పాము, మచ్చలు మచ్చలు ఉంటుంది చూడు.
ఈరోజు ఇప్ప ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ వస్తుంటాయి.
వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఇదంది ఇతలకి రా ఇట.
దాసరిపాము చిన్నది, పెద్దదేం కాదు. చూసేయండి ఎలా చంపుతాను.
చిన్నది రా, పెద్దది కాదు. అదో
అది తోక అది.
తోకనే
మళ్ళా అది పట్టుకొని ఉంది. అది
పండకలే.
కట్లపాము అది.
కట్లపాము కాదు అది, జరిపోతు అంటారు దాన్ని. జరిపోతు కాదు, దాసరిపాము అంటారు. అది సన్నపిల్ల అయితే చంపడం వద్దా? ఏ కట్ట తీసుకురా పో, నేనన్నా చంపుతా పో. సన్నపిల్ల చంపకూడదు, పెద్ద పిల్ల చంపచ్చు.
ఇది ఆల్రెడీ చచ్చిపోయిందేమో తలుపు దెబ్బకి. దాని నిశ్చయం ఉంటుంది. మనిషి మాట్లాడుతుంటే వెళ్ళిపోతుంది.
కట్ట తీసుకురాబ్బా. దాన్ని చంపాలంటే నాకు జలజలం ఎక్కుతుంది. మామూలు ఏంటంటే చంపేది ఈ పాటికి. సన్నది పాము, అది ఏం పాము అంటే జరిపోతు కాదు, దాసరి పాము అంటారు దాన్ని. దా అది కుడితే మచ్చలు మచ్చలు అవుతుందంట. మా నాయన ఏంటి ఈ పాటికి అలా చంపేటోడు. వచ్చనావా చంపవా
నాకు సంపద కాదు.
కదా? కట్టదే అంగ నీకు చంపబుద్ధి కాతే, నువ్వు మంచోనివి పటు. మా ఇంటి సైడ్ రానికి ఆడ ఒక గుడి ఉంటుంది, చెన్నకేశ్వర స్వామి గుడి. తర్వాత ఇట లోపల లోపలేకి వస్తే గుడి వస్తా, చర్చి వస్తుంది. మీషో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గుడి దగ్గరనే ఆగి మేడం రండి మేడం, అది మేడం ఇది మేడం అని చెప్తుంటారు. ఇంత ఇంత ఇట దూ ఇంత దూరం రానికి ఏమో వాళ్ళకి అసలు. నేనైతే రాలేనన్నా, కొంచెం అంత దూరం ఉంది మాకి, నేను రాలేనని చెప్పిన చెప్పిన.
కూర్చున్నా జస్ట్ మా ఇంటి బయట కూర్చున్నా. నేను బయటనే ఉన్నా అన్న కనిపిస్తాము చెన్నకేశ్వర స్వామి గుడి దగ్గర మీరు వస్తానే నేను కనిపించాను అని చెప్పిన. యానో ఉండి ఫోన్ చేశారు. ఫోటో తీస్తాను నిలబడా ఉన్నాయి.
హలో హలో, అవును మీషో. ఏం పేరన్నా? ఎక్కడున్నారు? వైఎస్ బొమ్మ కాడున్నారా? టూ మినిట్స్ వస్తున్నాను. త్వరగా రండి అన్న. నేను ఇందాక వచ్చి రిటర్న్ వచ్చి.
Meesho product. Hi friends, hello friends, <laughs> hello friends, hi hi hi.
అందరూ ఉమ్. అందరూ
అక్కడ యుమ్మా ఎవరు ఎక్కయ్యా అని చూస్తున్నావా? సింపిరి సింపిరి ఉంది ఎక్కయ్య అని. హాయ్ అప్పు, హాయ్ అండి, బాయ్ అండి.
హాయ్ హాయ్ అను. హాయ్ అమ్మా.
ఎలా అక్కడ అయినావు కదరా?
నవ్వు ఇప్పుడు నవ్వు.
అత్తకే చూస్తున్నాడు వాడు. అచ్చే ఏయ్
ఇవైనా నచ్చినాడమ్మా.
యారాలే
నువ్వు
ఉండు ఫ్రెండ్స్, గైబొట్టలు తాపించానావా?
యాదా పల్లనికి పుట్టిన చట్టుని అడ్డున్నాడు వాడు.
ఆపరేషన్ చేయించుకున్నామా?
ఆఫ్ చేయము.
మా
వా అలా చెల్లి మటుకు పన్నెండు దాకా చూస్తుంటాడే యూట్యూబ్ పెట్టుకొని. ఇంకా దాన్ని ఇది అన్న ఇప్పుడు
సే సే అడ్డం పెట్టినావు చూడు. ఇది ఒకవేళ బాగాలేకుంటే వెనక్కి పెట్టవచ్చు.
అది చెల్లు అమ్మ చూడే, అమ్మి చూడు,
ఓడురా చిన్నోడు.
అమ్మి చూడు ఏం తెచ్చింది.
ఇది ప్యాకింగ్ మళ్ళీ ఏడ్చాడు.
పోయింది దాంతో.
మనం ఒక బిడ్డ పుట్టినాక
ఓ మందు ఎట్టుంటుందో చూడాల. అమ్మో దండిగా వచ్చింది, చిన్నది వచ్చేది అనుకున్నా.
నువ్వు పూసుకోమ్మా అంటాటివి
ఏంది పూసుకునేది నీకు? ఏడన్నా పులి పిల్ల చెప్పు పుచ్చా.
కాదా? ఆటాటి పులి పిల్ల మనం నువ్వు తెచ్చుకున్నావా?
ఇద్దనే అదేనే ఇది. ఇది వంటకుంటే ఆమె చెప్పిన తెచ్చుకుంటా.
నంద్యాల చిన్న డబ్బా
మీ ఆయన కాడ ఉందే వాడిపోలే.
లేదు, డబ్బా పోయింది అది.
అయిపోయా. ఏం చెప్తాడు మీ ఆయన? అయిపోయా ఇంకా కట్ చేయి.
అసలు వస్తుంది, అసలు వస్తుంది.